రూపాన్ని మాత్రమే చూసుంటావు. ఎప్పుడు మా దేశ విశ్వరూపాన్ని చూసుంటావు. మేము ఒకసారి లేచి శబ్దం చేస్తే.
అఖండ రాక్స్ అఖండ టూ కోసం శక్తివంతమైన వాహనం రిలీజ్ చేసిన మేకర్స్ ఒక రేంజ్లో ఉంది కదా. నందమూరి బాలకృష్ణ హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ అఖండ టూ. మాస్ చిత్రాల దర్శకుడు బోయపాటి శ్రీను ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే ఈ కాంబోలో వచ్చిన మూడు సినిమాలు బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. అందుకే ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి ప్రేక్షకుల్లో. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన సాంగ్స్, టీజర్, ట్రైలర్కి ఏ రేంజ్లో రెస్పాన్స్ వచ్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అప్పటి నుంచి ఈ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్లోకి వస్తుందా అని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాలో ఉపయోగించిన ఒక శక్తివంతమైన వాహనాన్ని విడుదల చేశారు మేకర్స్. కేవలం అఖండ టూ కోసమే ఈ వాహనాన్ని ప్రత్యేకంగా డిజైన్ చేయించారు. దీనికి సంబంధించిన ఈవెంట్ హైదరాబాద్లో జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శకుడు బోయపాటి పాల్గొన్నారు. ఈ వాహనం గురించి ఆయన మాట్లాడుతూ, అఖండ టూ సినిమాలో ఒక శక్తివంతమైన పాత్ర కోసం ఈ వాహనాన్ని డిజైన్ చేయించాం. తెరపై ఈ వాహనాన్ని చూసి ఆడియన్స్ తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఈ వాహనాన్ని డిజైన్ చేసిన అమర్కి నా కృతజ్ఞతలు. నాలుగు రోజులు కష్టపడి ఈ డిజైన్ చేశారు. రేపు సినిమా చూశాక మీకు అర్థమవుతుంది అంటూ చెప్పుకొచ్చారు బోయపాటి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.